నిన్నటి దినము పుల్లిమితుల అగ్రికల్చర్ మార్కెట్లో సంబంధించినటువంటి చీనాకాయల ధరల మీద వైకాపాకు సంబంధించినటువంటి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ చిన్నప్ప మిగతా లీడర్స్ మాట్లాడడం జరిగింది అయితే గత మూడు రోజుల క్రితము మా ఇన్చార్జ్ వరిలో బీటెక్ రవి గారు మార్కెట్ యార్డును సందర్శించడము రెండు తర్వాత మాజీ మార్కెట్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది దాంట్లో నేను ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు మాట్లాడిన మాటలు చూసినాను దానికి స్పందించాలనే ఆలోచనతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా చిన్నప్పగారు తెలుసుకోవాల్సింది ఒకటే మేబీ ఏదో మార్కెట్ పొలిదన మార్కెట్ అగ్ర మార్కెట్ ఇంప్రూవ్ చేసినామనే కరెక్టు అందులో సంబంధించిన వ్యవసాయ ద్వారాలు పండించిన ఉత్పత్తులను గిట్టుబాటు ధర మా టైంలోనే వచ్చింది అంటే చీనాకేకైతేనేమి అరటికైతేనేమి ఇప్పుడు రాలేదు దీంట్లో ఏదో దళార వ్యవస్థను ప్రోత్సహిస్తారు వారి ద్వారా ఏదో లబ్ధి పొందుతారు అనే ఆరోపణ చేసినాడు చిన్నప్పగారు దయచేసి నీకు గౌరవం వస్తున్నవి గౌరవం కలిగిన వ్యక్తి నువ్వు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పొలివిందలలో చీనా కాయల ధరలు అయితే మీ గవర్నమెంట్ అంటే పదివేల రూపాయలు అందించిన సందర్భాలు ఉన్నాయి ప్రజలు ఇక్కడ లోకల్గా ఉండే ప్రజలు పులిందల కాసేజీలోని ప్రజలు రైతులు అనుకునేది ఏదంటే చీనా ఆర్టికల్ ఆర్టికల్ ధరలు పడిపోయేదానికి కారణము పలానా మనుషులు అంటే నేను వ్యక్తిగతంగా పేర్లు చెబితే బాగుండదు అందరు తెలిసిన పేర్లే వారి టైంలో ఇప్పుడు దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అయితే ఉంది మా గవర్నమెంట్ చేయాలంటే కానీ ముందు కానీ వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంటే త్రీ ఇయర్స్ అయితే ఉంది ముప్పై రెండు వేల రూపాయలు రీచ్ అయిన టైం ఉంది ఆర్టికాయ ధరలు ఇప్పటికి ప్రజెంట్ నో ప్రజెంట్ ఇప్పటికి ఈరోజుకి ఇరవై రెండు వేలు మొదటి కోలే రెండో కోలే పద్దెనిమిది వేలు పంతొమ్మిది దొరుకుతుంది అంటే ఎందుకో ఆ వ్యక్తులు పులవిందంలో ఉండేప్పుడు నివాసం ఉండేప్పుడు ధరలు పత్రనమైనాయి ఇప్పుడు ఎందుకు ఐపులో ఉన్నాయి గత మూడేళ్ళ ఉంటే కారణము మీ లీడర్లు అడుగు ఇక్కడ అందరూ అనుకుంటేదే నేను ఒకరిని చెప్పేది కాదు ఇది ప్రతి ఒక్కరూ అనుకుంటేది ఎందుకు తేడా ఉంది దీనివల్ల నీకు ఏమర్థమైంది ఒకవేళ దీంట్లో నీకు సంబంధం ఉందా సంబంధం లేదా నేను మాట్లాడను ఎందుకంటే నువ్వు ఒక రకంగా సొసైటీలో గౌరవస్తునివి నేను కాదని చెప్పను చీనాకెళ్ళి ధరలు పతనం అంటాడు సౌత్ నార్త్ ఇండియా సౌత్ ఇండియా పూర్తిగా వర్షాలు పడుతున్నాయి ఇదే నిన్న వారం పోయిన వారంలో వచ్చేసి యాభై వేలు యాభై రెండు వేలు రీచ్ అయింది బయట మార్కెట్ బయట మార్కెట్లలో ఎక్కడైనా ఒక వస్తువుకు డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ వస్తువు కొరతినప్పుడు రేట్ వస్తుంది లేదు వాతావరణ పరిస్థితులు అనుకూలించినప్పుడు ఆ పంటను ఆ ఏదైతే పంట పండించినామో చీనాకైనా తినాలంటే చలికాలము వర్షాకాలం తను తినరు ఎందుకంటే వర్షం చేస్తే జలుపు చేస్తుంది కాబట్టి ఎందుకు కాబట్టి ధరలు అనేది హెచ్చు దగ్గర ఉంటాయి ఏదో మీరు పొడిచినట్టు మేము పొడిచినట్టు కాదు సూటు గురించి మాట్లాడుతున్నాము సూటు గురించి మాట్లాడింది ఎవరు జేసీ దివాకర్ రెడ్డి మాజీ మంత్రివర్యులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు పడిపలన వచ్చినప్పుడు అక్కడ మాట్లాడిన వ్యక్తి మా పార్టీ నాయకుడు జేసీ దివాకర్ రెడ్డి గారు మీరు ఏదో మేము చేసినాము చెందిన కాదు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడితే మేము కానీ మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి దయచేసి రైతుకు సంబంధించిన విషయాలలో రాజకీయాలు మాట్లాడద్దు దయచేసి కలిసి గట్టు ఏదో నీ దగ్గర సూచనలు సలహాలు మేము పట్టినప్పుడు చేసినాము నీ దగ్గర ఏ ఎవిడెన్స్ ఉంటే ఆ సలహాలు సూచనలు అమలు అయ్యేటట్టు మేము కానీ పాటించ తప్పేం కాదు నీ దగ్గర ఏదో ఉంటే మంచి మంచి ఆలోచనలు ఉంటే మాకు పంపండి మా వాట్సాప్కి మెసేజ్ చేయండి మేము మా ఇన్చార్జ్ గారికి చెబుతాము మేము దాంట్లో నీ దగ్గర మంచి ఆలోచనలు ఆలోచన చేస్తాము అంతేగాని మీరు రాజకీయాలు జోడించి రైతులను మార్కెట్ కమిటీని దిగదార్చి మాట్లాడద్దు దయచేసి ఇది మంచి పద్ధతి కాదని మీకు నేను పత్రికా ముఖంగా చెబుతాడా మీ దగ్గర ఏదైనా సలహాలు సూచనలు ఉంటే పంపిణీ మేము ఆస్వాదించుతాం విమర్శలు రాజకీయ విమర్శలు తరంగావు రైతుల విషయంలో చేసేటంటే అసలు వాళ్ళు మేము చేసే విధానము మీ దగ్గర ఏదంటే పంపిణీ దయచేసి మేము కానీ ఏసీ గోడను ఎట్లా ఆర్టికల్ గోడను ఎట్లా ఓపెన్ చేయాలా ఎవడు రావాలా మిమ్మల్ని చూసి భయపడి ఎవడైనా రావడం లే టెండర్ వేయడం లే ఇంకొకటి ముఖ్యమైన విషయం రెండు రోజుల క్రితము మున్సిపల్ చైర్పర్సన్ వరప్రసాద్ గారు ఒక్క ప్రభుత్వానికి ఒక విన్నపం చేసినాడు నేరుగా దానికి హ్యాస్యం చెబుతాడా ఎందుకంటే మున్సిపాలిటీలో ప్రజలకు ఇబ్బంది అవుతుంది ఇక్కడ మాది ఇంత పాపులేషన్ ఉండే మున్సిపాలిటీ ఇక్కడ డిగీ లేడు ఏఈ లేడు శానిటైజ్ బెటర్ లేడు అని చెప్పినాడు శభాష్ అందులో కొనసాగింపుగా లాస్ట్లో ఒక్కరి బుద్ధి పరుచుకోవాలి వరప్రసాద్ గారు మేము వేయకోకుంటే మా కథ చూపిస్తాం ఏమి చూపిస్తావు నువ్వు కథ నీ కథ చూపించి చూపించి ఇక్కడికి వచ్చారు మీరు ఏమి చూపిస్తావు నువ్వు కథ అది కాదు నువ్వు ఫస్ట్ మాట్లాడే రెండు పాయింట్లు సెబాస్ రిక్వెస్ట్ మొత్తం కొరత అనేది మన కుడినర్ మున్సిపాలిటీకే కాదు పుడిన పోలీస్ స్టేషన్లో తక్కువ ఉండారు ఆర్టీ ఆఫీసులు తక్కువ ఉండారు ఎంఆర్ అందరికి అన్ని డిపార్ట్మెంట్లు తక్కువ ఉండారు ఎక్కడే మీరు ఫుల్ఫిల్ లేరు ఎంఈ ఆఫీసులు కానీ ఇద్దరు ఆపరేటర్లు కావాలా తక్కువ ఉండారు అన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాము తీసుకుపోయినాము అన్ని కొనసాగింపుగా రాష్ట్రం లెవెల్ వెళ్ళేట్టు ఉందో అతను కొనసాగింపులు మనకైనా ఫుల్ఫిల్ అవుతారు అంతేగాని నువ్వు రిక్వెస్ట్ చేసింది బాగుంది గౌరవం అంతవరకు నువ్వు మూడో మాట మాట్లాడింది మళ్ళీ నీ స్థాయిని తగ్గించుకొని మాట్లాడిన వరప్రసాద్ గారు దయచేసి పని జరుపుకుండి విధానం చేయండి మాకు సహకరించండి మీ దగ్గర ఏదైనా సలహాలు చూసి మంచిగా ఉంటే మేము స్వీకరించుతాం స్వీకరించి అది అమలు అయితే నీకే చెబుతాం అయ్యా నువ్వు చెప్పిన తీసుకున్నాము ఇది అమలు అయ్యింది నీకు ఒక థ్యాంక్స్ అని చెప్తాం అంతేగాని రాజకీయ మాటలు మాట్లాడి పబ్బం గడుపుకోవాలంటే ఆ కాలం పోయింది ఆయన వరప్రసాద్ గారు చిన్నప్పగారు దయచేసి మంచి మంచి సలహాలు ఉంటే ఇవ్వండి లేకుంటే గమనం ఉండండి మీది కాదు పాలన మాది పాలన ఎట్లా చేసేది మాది దేవుడు తిరిగి ఇచ్చినాడు మీకన్నా బెటర్ ఐడియాస్ మా దగ్గర ఉన్నాయి మేము దాన్ని అమలు చేసి చూస్తే మా ఇన్ఛార్జ్ కానీ తక్కువే కాదు చాలా జాగ్రత్తగా ఎక్కడ ఏం చేయాలనే ఆలోచన వ్యక్తి చాలా లోతైన వ్యక్తి మీరు ఏదో రోజు